గుంటూరు నడిబొడ్డులో కీలకమైన ప్రాజెక్టుకు అడుగులు పడుతున్నాయి. తొంభై ఎనిమిది కోట్లతో శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణంపై ప్రజల్లో మిశ్రమ స్పందన వస్తుంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు ఎట్టకేలకు ప్రారంభమయ్యాయి. ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఇటీవలే శంకుస్థాపన కూడా చేశారు. అదేవిధంగా ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం సహకరించిన భూ నిర్వాసితులకు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పరిహారం చెక్కులు కూడా పంపిణీ చేశారు. ఓవర్ బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా తొలి విడతగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ముందు పిల్లర్ ఏర్పాటుకి చురుగ్గా పనులు జరుగుతున్నాయి. అనంతరం తాజాగా రెండో వైపు శంకర్ విలాస్ వద్ద మరో పిల్లర్ కోసం పనులు ప్రారంభమయ్యాయి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ నేపథ్యంలో నగరంలో ట్రాఫిక్ మళ్లింపుకు ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. ప్రస్తుతానికి బైకులు, కార్లు, ఆటోలు మాత్రమే పాత బ్రిడ్జి మీదుగా రాకపోకలకు అనుమతినిచ్చారు. సిటీ బస్సులు, పాఠశాల, కళాశాల వాహనాలు మాత్రం దారి మళ్లించారు. గుంటూరు నగరానికి మణిహారంగా తీర్చిదిద్ది శంకర్ విలాస్ ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేస్తామని పాలకులు ప్రకటించారు. ఇదిలా ఉంటే శంకర్ విలాస్ బ్రిడ్జి కట్టడం పనులు ప్రారంభమైనప్పటి నుండి మరోవైపు better Shankar Vilas over bridge J A C నేతల ఉద్యమం కొనసాగుతూనే ఉంది.
మంచి పనే కానీ ట్రాఫిక్ రిజర్వేషన్ కానీ కట్టుబడి కానీ తొందరగా అయిపోతే ప్రజలకు ఇబ్బంది ఉండదు. ఇలాగ చేస్తా ఉంటే ప్రజలకు ఇబ్బంది అయ్యిద్ది. తొందరగా డ్రైవేషన్ పక్క సైడ్ చేసేసి తొందర తొందరగా కట్టేస్తే.
సైడ్లు రోడ్లు ఇచ్చారు కదా, దీనివల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉందా లేదా బాగానే ఉందా?
సైడ్ రోడ్లు అంటే ఇబ్బంది అండి. ఆపేసి ట్రాఫిక్ మళ్ళీ ఇచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు మొదలు పెట్టుకుంటే తొందరగా కట్టుబడి చేస్తే బాగుంటుంది.
కట్టడం వల్ల ట్రాఫిక్ ఎలా ఉంది నీకు?
మోకాళ్ళు పడిపోతున్నాయి బాబాయ్, మోకాళ్ళు పడిపోతున్నాయి ట్రాఫిక్ దెబ్బకి. ఎటు పోయినా ఇదే ట్రాఫిక్, అసలు మామూలుగా లేదు అసలుకి. ఎన్నాళ్ళకైద్దో కానీ ఏమో కానీ కొద్దిగా తొందరగా పోగేస్తే మాకు మాలాంటి రోజు కూలి వాళ్ళకి.
సైడ్లు రోడ్లు ఇచ్చారు కదా బాబాయ్, కచ్చా రోడ్లు ఎలా ఉన్నాయి రోడ్లు అంటున్నా?
సైడ్ రోడ్లు ఎటు
ఈ బ్రిడ్జి నిర్మాణం కోసమని పక్కన రోడ్లకు పెట్టారు కదా.
ఏడబోతున్నాయి. ఆడు అటు పోలీసుడు వన్ వే అంటాడు, ఇటు తిప్పుకొని రావాలన్నా కూడా ఇటు ఎక్కనియట్లేదు మనకి. అంటే వాళ్ళ బాధలు వాళ్ళ ట్రాఫిక్ దెబ్బకి. కాకపోతే ఏంటంటే మాకైతే పెంటలు ఎక్కుతుంది రోజు తోలేవాళ్ళ. ఇటు జనాలు కూడా ట్రాఫిక్ దెబ్బకి ఇటు ఎవరు రావట్లా ముందు. అది.
అనేది మంచిదే, ఎవరు చేసినా ఓకే. కానీ ఎంత తొందరగా ఇదంటే సిటీలో మెయిన్ ఇదే, ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలంటే ఇదే బ్రిడ్జి. ఎంత తొందరగా చేస్తే అంత మంచిది, కోరుకునేది అదే. ఇప్పుడు బస్సులు కంకరగుంట బ్రిడ్జి మీదుగా పోయి అటు పోయి, నేను ఆర్టీసీలో చేస్తానండి, అలా ఎన్టీఆర్ స్టేడియం దగ్గర నుంచి ఇటు తిరిగి లాడ్ సెంటర్ వచ్చి పోతున్నాయి. దీనివల్ల కొన్ని కిలోమీటర్స్ పెరిగినా ట్రిప్పులు లాస్ అవుతున్నాయి. అమరావతి ఐదు ట్రిప్పులు తిరగాలనుకోండి, వాడు నాలుగు తిప్పి నా టైం అయిపోయింది అంటున్నాడు.
అంతేగా మరి
అందుకని ఎంత తొందరగా దీన్ని పూర్తి చేస్తే పబ్లిక్కి అంత మంచిది. బయట నుంచి వచ్చేవాళ్ళైనా సరే మాదిపాడు, అచ్చంపేట, క్రోసూరు ఇవన్నీ వస్తుంటారండి. వాళ్ళకు కూడా కన్వీనియంట్గా హాస్పిటల్ పోయేవాడు ఉంటాడు. ఇవన్నీ తిరిగిపోవాలంటే పబ్లిక్కి ఇబ్బంది. ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత మంచిది.
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
ఈపూరు మాది.
ఇప్పుడు గుంటూరులో ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది కదా, ఎలా ఉంది పరిస్థితి? మీరు దిగారు,
బాగానే ఉంటుంది అనుకుంటున్నాం.
ఆ! మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గుంటూరు వస్తున్నారు?
పెరిగిన నేను ఇక్కడే చదువుకున్నాను.
ఇక్కడే చదువుకున్నారు. ఆ! ఓకే.
అంటే పెరిగిన ట్రాఫిక్ వల్ల కట్టడం మంచిది అనుకుంటున్నాం మేము.
ఓకే. ఆ! ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా దీనివల్ల?
నాకు తెలిసే ఇబ్బంది ఏం లేదండి.
ఇబ్బంది ఏం లేదు. మంచిదే.
మంచి.
నిర్మాణమా?
ఈ నిర్మాణం జరుగుతుంది కదా, ఇది దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బంది కానీ ఎట్లా ఉంది?
ఆ! ఏదేమైనా పని అవ్వాలిగా. ట్రాఫిక్ ఇబ్బంది అయినా కాకపోయినా అవుతుంది, జరుగుతుంది. ఇక చూస్తా ఉంటామే మనం.
మీ మీకు ఎలా ఉంది రోజు ఇప్పుడు ఇటు తిరిగే వాళ్ళకి ఆటో
కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా మరి, ఇబ్బందిగానే ఉంది కొంచెం.
చుట్టూ తిరిగే వాళ్ళు రావాల్సి వస్తుందా?
ఆ! ఇప్పుడు ఒక వంద గ్రాముల ఆయిల్ అయ్యేది రెండు వందలు పడుతుంది. మళ్ళీ ట్రాఫిక్ వల్ల ఎటెటో వెళ్ళిపోతున్నారు తప్పుకొని. ఇటుగా వెళ్దామంటే
ఈ రోడ్లో ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళు తగ్గిపోయారు అంటున్నారు.
చాలా తగ్గారు. తగ్గిపోయేది ఏముంది, పరిస్థితిని బట్టి మళ్ళీ ఎటు పడితే అటు దారి చేసుకొని వెళ్ళిపోతారు కదా, పక్కకి వెళ్ళిపోతున్నారు.
ముందు ఇదే రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా పక్కదారి నుంచి వెళ్ళిపోతున్నారు.
అవునవును,
చుట్టూ తిరిగి పోవాలంటే ఆయిల్ కాలుతుంది ఏం చేస్తారు?
అదే కదా, ఆయిలే కాదు వెయిటింగ్ టైం తీసుకుంటుందిగా ఎక్కువసేపు అది.
బ్రిడ్జి నిర్మాణం తొందరగా పూర్తి అవ్వాలని కోరుకుంటున్నారు.
మరి తొందరగా అయితే మంచిది కదా అందరికీ. అది
సరే, తగ్గిపోయారు.
ఓకే.
రోడ్లు బాగానే ఉన్నాయండి, రోడ్డు బాగానే ఉంది కదా వాతావరణం. ఏం చెబుతాం మేము,
చెప్పా.
ఏం చెప్పాలి సార్, ఏం చెప్పాలంటాం మరి?
మీకు ఎలా ఉంది?
మాకు బాగానే ఉంది, రన్నింగ్ బాగానే ఉంది, వాతావరణం ఫ్రెష్గానే ఉంది, బాగానే ఉంది. కొంచెం ఇబ్బంది
అంటే ఫ్యూచర్లో ఇంతే ఉంటే బాగుంటుందా, లేకుంటే ఇంకా రోడ్డు రవాణా?
పొజిషన్లు ఎట్టంటే ఎట్టుంటే బాగుంటుందండి, బాగుంటుంది రన్నింగ్ చెబుతున్నాం కదా పొజిషను. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది, ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఏమైనా ఇబ్బంది అయిద్దాం మరి చెప్పలేము అది.
మీరేం వ్యాపారం చేస్తారు?
శంకర్ విలాస్ అండి. మేము కాయలు అమ్ముకునేవాళ్ళం, కాయలు కండీలు అమ్ముకునేవాళ్ళం. ఇక్కడ బళ్ళు కానర్ ఏడో కాలం మీద ఉన్నాయి మా బళ్ళు. మేము రోడ్డుకి ఎవరికి అడ్డం లేము, ట్రాఫిక్ అడ్డం లేము, ఎవరికి అడ్డం లేము. కానీ మా బళ్ళు తీసేయమన్నారు. మేము ఇప్పుడు ఇప్పుడు అంటే ఎటుపోవాలి? రోడ్డు వేయటం మంచిదే కాదంటలా మేము. తర్వాత అయినా ఉండకూడదు, ఇప్పుడు ఉండకూడదు అంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి ఇదే బాధలు మాకు. అయినా కూడా ఎట్టా పెట్టుకుంటున్నాం, పెద్దగా అధికారుల దయాదాక్షిణ్యం మీదే పెట్టుకుంటున్నాం. సాయంత్రం ఇప్పుడు తీసేయమంటే మేము ఎడిపోవాలి సార్.
వేరే మార్గం ఏమైనా అడిగి చెబుతారా?
మేము ఇదిలే ఏరే మార్గం ఏమీ లేదు మాకు.
వాళ్ళు ఏం చెప్పలేదా?
ఏ వాళ్ళు ఏం చెప్పరు, చెప్తే ఎక్కడో పెట్టుకోండి అంటారు, ఎక్కడో పెట్టుకోమంటారు. అక్కడ పెడితే కస్టమర్ ఇక్కడ కొనేవాళ్ళు అక్కడికి రారు కదా.
ఈలోపు నేను తీసే బండి మీ బండి కాడ ఇప్పుడు బండి తీసేశాను నేను ఇందాక. తీసేయమని మమ్మల్ని ఒత్తిడి చేసి అన్నీ లాగేశారు, తాళాలు పగల కొట్టేశారు, గొలుసులు తాళాలు పగల కొట్టేశారు. పగల కొట్టేసి బళ్ళు తీసుకెళ్ళి అటు పడేశారు. మేము మళ్ళీ తెచ్చేయడా పెట్టుకున్నాం. సరే తీసేసాం. మేము తీసినాక కారు కనీసం గంటన్నర ఇక్కడే పెట్టాడు. మరి వాళ్ళకి ఎవరు కాపలా? ఇప్పుడు అప్పుడు ట్రాఫిక్ అడ్డం రావట్లేదా? మేమేడ బతుకు తెరువు కాలం మీద పెట్టుకున్న వాళ్ళం, మేము అడ్డం అయిపోయామా? చెప్పండి. లేదు మాకు ఇప్పుడు బతుకు తెరువు ఏం లేదు. ముప్పై ఏళ్ళ నుంచి ఇదే బతుకు తెరువు మాది. ఇవాళ.
ఇప్పుడు మరి మేము రోడ్డుకి ఇవతలే ఉంటున్నాము. అసలు మా ఏం బండ్లు అడ్డం లేవు. మరి సరే, మరి అక్కడ తీసేస్తాము, కార్లు పెట్టుకున్నారు, మరి కార్లు తీసేయమని చెప్పట్లేదు కదా. బైకులు పెడుతున్నారు, కార్లు పెడుతున్నారు, అవి ఏం అడ్డం లేవు. ఓన్లీ ఇప్పుడు మా బండ్లు పట్టుకు అడ్డమా? మీరు చెప్పండి, ఎంతవరకు న్యాయం?
మేమే తీసేపిస్తున్నాం.
మేము మాకు బతుకుదేరు అదే కదా. ఇంకేదన్నా ఉంటే మీరు సరే తీసేసినా మాకు ఇష్టమే, కాదంటే మరి మా కుటుంబం మొత్తం ఆధారపడి ఉంది. మా పిల్లలేంది, మా భార్య భర్తలేంది, ఎవరమైనా సరే. అదండి, మేమైతే మీకు అడ్డం ఉంటే మీరు తీసేపించినా
అంటే మీ మీలాంటి వాళ్ళకి వేరే చోట పెడతా ఉన్నారు కదా కమిషనర్.
అట్లా ఏం లేదండి, మాకెవ్వరు చెప్పలేదు ఆ విషయం.
చెప్పలేదు మాకు, చెప్పలేదు. అయినా అంత దూరం మేము పోయి వ్యాపారాలు చేయలేం కదా.
మేము అక్కడ పెట్టుకున్నా కానీ ఎవరండి మాకు
ఇక్కడ చేసేవాళ్ళం అక్కడికి వెళ్ళి మేము చేయలేం కదా. ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ బతుకుతున్నాం. మా పిల్లలు మేము, మా కుటుంబాలు మొత్తం దాదాపు ముప్పై నలభై కుటుంబాలు ఉన్నాయి ఈ రోడ్డు మీద. అందరూ రోడ్డు పాలవుతున్నాం. మరి మాకేంది న్యాయం? ఏడో తీసుకెళ్తే మేము ఎట్ట బతుకుతాము?
ఎక్కడ తీసుకెళ్ళి పెట్టిన అక్కడికి రావాలి కదండి, వాళ్ళకి తెలియాలా రావాలా?
ఇప్పుడు మేము నమ్ముకొని మా పిల్లలకు ఫీజులు కట్టుకోవాలన్నా ఏది కట్టుకోవాలన్నా వేరే చోట అప్పు తీసుకొచ్చి కట్టుకుంటున్నాం. అప్పులు మేము ఇక్కడ ఉండబట్టేగా మాకు ఇచ్చేది, తీర్చుకునేది.
పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్పించిన కనీసం తిండన్నా మేము పెట్టుకోవాలి కదా.
ఆటో సర్వీస్ ఏం రావట్లేదు అయ్యా ప్రస్తుతానికి. ఏంది మానవాడు ఏం చేశారంటే ఉండ వాళ్ళకి లేని వాళ్ళకి మాత్రం ఇరవై నాలుగు కిరాణా కొట్టు అయినా ఆగిపోయింది, కానీ మందు షాప్ ఆగట్లేదు. ఏంది ఆ మందు షాప్ వల్ల లేదు, ప్రతి ఒక్క ఆడదానికి మంగళసూత్రం పోతుంది. అవి తెలుసుకోలేక మా జగన్ బాబు చంద్రబాబు ఎంతో గొప్పవాడని మన అందరు మురిసిపోతున్నారు.
నాణ్యమైన మద్యం ఇస్తున్నాడుగా, నాణ్యమైన మద్యం.
ఆనమైన మాత్రం అంటే మంచి మందు అంట, ఇంకా అది మంచి మందు తాగి మీరు అందరు చచ్చిపోండి.
మంచి మందు.
ఏంది నాకు కావాలి ఏంటంటే ఈ రోడ్డు రోడ్డు వస్తువు ఆయనది కాదు కదా, అంత మనదేగా. ఆయన చేసే పని ఏంది అన్నీ ఒక్క మాట కూడా తప్పడు. ఒక ఆమె అంటుంది మాట తప్పని మన చంద్రబాబు అన్నారు. ఏం మాట చేస్తున్నాడు ఆయన? ఏంది కనీసం ఇప్పుడు మనకి అందరికీ నలభై సంవత్సరాలకి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఇస్తా అన్నాడు, ఆటోలకి డబ్బులు ఇస్తున్నా డబ్బులు ఇస్తున్నా అన్నాడు. ఏమీ లేదుగా చెప్పాడు, కానీ ఒక్క మాట కూడా అసలు నిలబడలేదుగా.
మరి బ్రిడ్జి ఆపితే ఆటోలకి ఇబ్బందా?
బ్రిడ్జి ఆపితే ఫుల్ మాకు బాగా ఇబ్బంది అవుతుంది బ్రిడ్జి ఆపేస్తే. ఏంది ఇటు చూస్తే ఒక మనిషిని ఎక్కితే ఆ గోరంట దాకా వెళ్ళి వచ్చే వరకు మళ్ళీ రెండు లీటర్ అయిపోతుంది. దానివల్ల మాకు ఏమాత్రం సహాయం లేదు. లేదు వాళ్ళ చెప్పారు బీద వాళ్ళకి సహాయం చేయడమ్మా, వాళ్ళకి ఓటేసిన వాళ్ళే చెప్పారు. ఏది పవన్ కళ్యాణ్ ఓటేసాడంట, గెలిపించాము, ఒక ఆయన సీఎం అంట, మేమే గెలిపించామా ఆ పవన్ కళ్యాణ్ మా వాడే, అసలుగా మాకు మోసం చేస్తాడని మేము అనుకోలేదు. నా ఆటోలో ఎక్కిన ఆయన చెప్పాడు.
ఓకే.